Praise the Lord. ఈ రాత్రికాలము ప్రార్థన సమయంలో మనందరం కలిసి ప్రార్థించుకోవడానికి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము మనల్ని కూడా క్షేమంగా దేవుడు మరి ఇంటికి చేర్చాడు. ఈ దినము చాలామంది పిల్లలు స్కూల్స్ రీఓపెన్ అయ్యాయని చాలా ఉత్సాహంగా స్కూళ్ళకు వెళ్ళి ఉంటారు కదా. మరి కొత్త పుస్తకాలు, కొత్త కొత్త యూనిఫామ్, మరి అన్నీ కొత్త కొత్తగా, కొత్త క్లాస్ రూమ్లు అన్నీ. అయితే ఈ నూతన అంటే ఫస్ట్ డే స్కూల్లో రీఓపెన్ అయిన తర్వాత స్కూల్లో అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా గడిపి క్షేమంగా ఇంటికి చేరి ఉంటారని నమ్ముతూ ఉన్నాను. అందరూ కూడా తమ తమ కుటుంబములలో సంతోషంగా గడపడానికి దేవుడే మనకు కృప ఇచ్చాడు. దేవుడు లేకపోతే మనకు లే మనకు ఏమీ లేదు. మరి దేవుని యొక్క కృప లేనిదే ఏమీ జరగదు. అందుని బట్టి మనము దేవాది దేవునికి వందనములు చెల్లించాలి. మరి ఈ రాత్రికాలము ప్రార్థనలో మనం సమయం గడుపుతుండగా ఈ దినానికి దేవుడు మనకిచ్చినటువంటి మరి చక్కటి మాట, ధ్యానం నిమిత్తం ఆయన ఇచ్చిన మాట ఏంటంటే కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ కీర్తన ముప్పై ఐదవ వచనము. తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు, ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు. దేవుడు స్తుతినందునుగాక. ఈ మాటలు మనకు ఎంతో ధైర్యం ఇస్తాయి. ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన భీకరుడైన దేవుడు. ఆయన ఉండేది తన పరిశుద్ధ స్థలములలో ఉంటాడు. అయితే ఆయన మన దగ్గర కూడా ఉంటాడు. మనకు తెలుసు కదా ఆ విషయం. నీతోనూ నాతోనూ కూడా ఉన్నటువంటి దేవుడు ఆయన. ఆయన మన ఎంతో భీకరుడైనటువంటి దేవుడు. అంటే ఆయన యొక్క ఔన్నత్యము, ఆయన యొక్క మహాత్యము వర్ణించలేనిది. ఆయన అద్భుతకరుడైనటువంటి దేవుడు, ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు, సర్వ సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడు. ఆయన సైన్యములకు అధిపతి యెహోవా ఆయన. అలాంటి దేవుడు మన దేవుడు. ఆయన మరి తన స్థలములలో ఎంతో భీకరుడైనటువంటి దేవుడు. ఆయన ఇశ్రాయేలు దేవుడు. అయితే మనకు కూడా దేవుడే. నిన్ను నన్ను కూడా రక్షించినటువంటి దేవుడు నీకు నాకు కూడా దేవుడై ఉన్నాడు. కనుక ఆయన ఏం చేస్తాడంట? ఆయన ఎంతో గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారం కలిగిన వాడు. కనుక ఆయన మనకు తన యొక్క బల పరాక్రమములను అనుగ్రహిస్తాడంట. ఆయన ఎలాంటి దేవుడు అంటే పరాక్రమం కలిగినటువంటి దేవుడు కదా. అందుకే ఆయన గిద్యోనుతో కూడా ఏమంటున్నాడంటే పరాక్రమం గల బలాఢ్యుడా అని అంటున్నాడు. నిజానికి గిద్యోను బలాఢ్యుడా కాదు, చాలా పిరికివాడు. కానీ దేవుడు అతనిని పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలుస్తూ ఉన్నాడు. ఆ దేవుణ్ణి మన బలంగా చేసుకున్నట్లయితే మనం ఎంతో బలవంతులము.
మరి దావీదు కూడా అంటాడు కదా, యెహోవా నా బలమా అంటాడు. ఎందుకంటే దేవుడు తనకు బలమిచ్చి వాడని దావీదు రుచి చూసి ఎరిగినటువంటి వాడు. అందుకే ఈ కీర్తనలో అతడు రాస్తున్నాడు, తన బల పరాక్రమములను అనుగ్రహించేటువంటి దేవుడు మనకందరికీ అలా అనుగ్రహిస్తాడు. తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఆయనకు స్తుతి, ఆయనకు స్తుతి చెల్లించాలి మనమంతా కూడా. మరి నీవు నేను బలహీన స్థితిలో ఉన్నామా? చాలా దుఃఖంలో, బాధలో, కృంగుదలలో, మరి అనేక సార్లు మనం ఏమి చేయలేని నిస్సహాయతలో ఉంటూ ఉంటాము. అలాంటి పరిస్థితులలో కూడా మనకు ఆదరణని ఇచ్చే దేవుడు ఆయనే. మరి మన కష్టాలను తీర్చడానికి మనము ఒకవేళ అపవాదితో మరి పోరాడుతూ ఉంటే ఆ అపవాదితో పోరాడడానికి మనకు కావాల్సిన బలమును, పరాక్రమములను ఇచ్చేవాడు ఆయనే. ఆయన మనకు తోడున్నాడు కనుకనే మనం అపవాదిని ఎదిరించగలుగుతున్నాము. ఈ లోకంలో అనేకమైన సమస్యలు ఉంటాయి మనకు. అయితే ఆ సమస్యలన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఆయన శక్తిమంతుడు, స్తుతులకు పాత్రుడు. ఆయన ఆయనకు మనము స్తుతులు చెల్లించాలి. ఆయన యొక్క లక్షణము, ఆయన లక్షణములన్నీ కూడా ఎంతో గౌరవప్రదమైనవి. మనము ఆయన యొక్క గొప్పతనాన్ని వర్ణించలేము. అంత గొప్ప దేవుడు ఆయన. ఆయన భీకరుడైనటువంటి దేవుడు. అయితే ఆయన మన ఆయన నేను నిన్ను నన్ను కూడా ప్రేమించాడు కనుకనే దీన మనసు కలిగిన వారి యొద్ద నివసించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఉన్నత స్థలంలో ఉన్నటువంటి వాడు దీన మనస్సు కలిగినటువంటి వాళ్ళ దగ్గర కూడా, వినయ మనస్సు గల వారి దగ్గర కూడా నివసించడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనం కూడా వినయ మనస్సు గలవారమై ఆయన యొక్క ఆయన యొక్క సాన్నిధ్యాన్ని కోరుకుందాం. ఆయన మనకు బలంనిస్తాడు, శక్తినిస్తాడు. ఆయన మనం మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మన ఏ యుద్ధము మనం పోరాడుతున్నామో గెలవడానికి మనకు సహాయం చేసే దేవుడు ఆయన గొప్ప దేవుడు కనుక మనం స్తుతిద్దాం. మరి దావీదు చివరిగా అంటున్నాడు, దేవుడు స్తుతినందునుగాక అని చెప్తున్నాడు కదా. మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే ఆయన గొప్పతనాన్ని బట్టి, ఆయన మహా ఔన్నత్యాన్ని బట్టి, మహాత్మ్యమును బట్టి మనం ఆయనను స్తుతించాలి. ఆయన గొప్ప దేవుడు. మరి నీ జీవితంలో, నా జీవితంలో ఆయన చేసిన గొప్ప కార్యమును బట్టి, ఆయన మనకి ఇస్తున్నటువంటి బల పరాక్రమములను బట్టి, ఆయన ఇస్తున్నటువంటి ప్రతి ఆశీర్వాదమును బట్టి ఆయనకు మనము స్తుతులు చెల్లిద్దాం. మరి ఈ రాత్రి మనము ప్రార్థనలు చేస్తుంటుండగా మన ప్రార్థనలో మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఎత్తి పట్టుకుందాం. దేవుడు మన పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు భీకరుడవైన దేవుడవు తండ్రి, ఇశ్రాయేలు దేవుడవు నాయన, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు. మా ప్రభా, ఇశ్రాయేలీలను ఎంతగా క్షేమంగా నడిపించావో ప్రభా మేము ఎరిగి ఉన్నాము తండ్రి. మరి పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీయుల పట్ల నువ్వు ప్రత్యక్షంగా కనిపించి వారితో ఎంతగానో నాయన మీరు వారికి ముందుగా నడుస్తూ విజయపథంలో వాళ్ళని నడిపించినటువంటి దేవుడు తండ్రి. అయితే ప్రభా, ఈనాటి కాలంలో తండ్రి మేము ప్రభు యేసుక్రీస్తుని అంగీకరించిన వారమే తండ్రి. ప్రభా, మేము ఇశ్రాయేలీయులము కాకపోయినప్పటికీ మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమించి మా కొరకు నీ యొక్క ఒక్కడే కుమారుని బలిగా ఇచ్చి నాయన పరిశుద్ధుడైన ఆ ప్రియ పరలోక ప్రియమైనటువంటి యేసయ్యను తండ్రి మా కొరకు బలిగా అర్పించిన దేవుడు తండ్రి. ప్రభా, ఆయన యొక్క బలి యాగము ద్వారా మాకు ఇచ్చిన రక్షణను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. దేవా, ఆయన రక్తంలో మా పాపములన్నీ కడిగి వేసినందుకు నీకు వందనములు మా తండ్రి దేవా. మరి ఆయన పునరుత్థానం ద్వారా మేము సాతానుపై విజయం సాధించడానికి మీరే మాకు కృపనిచ్చి తండ్రి నిత్య జీవంలో మాకు మార్గమును, నిత్య జీవంలో ప్రవేశించడానికి మాకు అర్హతను అనుగ్రహించిన దేవానికి వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి మా జీవితాలలో మేము ఆ యొక్క గొప్ప కృపను పొందుకొని తండ్రి ప్రభా, నీ యొక్క ఉచితమైన కృపచేత నీవు ఇచ్చిన రక్షణను పొందుకొని మేము చక్కగా జీవించగలగడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి దేవా. ప్రభా, మరి ఈ దినం తండ్రి మళ్ళీ మేము తిరిగి ప్రార్థనలోకి వెళ్తున్నాము. మా ప్రార్థనలలో మరి మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకే వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ దినమంతా కూడా మా పనులలో మాకు తోడుగా ఉన్నారు, మమ్మల్ని జయప్రదంగా నడిపించారు. ఈ దినం తండ్రి మాకు కావాల్సిన బలమును పరాక్రమమును మీకు ఇచ్చారు. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఏ విధంగా తండ్రి మేము ప్రవర్తించాలి, ఏ విధంగా ఏ పనిని చేయాలి, ఎలాంటి స్కిల్స్ మాకు కావాలి, ప్రతి విషయంలో కూడా మీరే మాకు తోడయండి మమ్మల్ని జయప్రదంగా నడిపించారు దేవానికి స్తోత్రములు తండ్రి. విద్యార్థులను అందరినీ కాపాడి వారందరినీ కూడా క్షేమంగా ఈ దినము స్కూల్స్ రిఓపెన్ అయినటువంటి దినంలో తండ్రి అందరూ కూడా క్షేమంగా స్కూల్స్కి వెళ్ళి వచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అన్ని విధాలా మీరు మమ్మల్ని నడిపించిన రీతిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరి ఈ రాత్రి కాలంలో తండ్రి మరి మరి సమస్యలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము ప్రభా. ఎంతోమందినైనా కృంగుదలలో ఉన్నారు. ముఖ్యంగా ప్రభా ఆకస్మిక ప్రమాదములకు గురైనటువంటి వారు, ఆకస్మిక అనారోగ్యములకు గురైన వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వాళ్ళను మీరు దయచేసి నాయన త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం. ఎంతో దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళని బట్టి నాయన మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. వారికి ఉన్న దుఃఖాన్ని నాయన మీరు మరి తీసివేయండి, ఓదార్పును అనుగ్రహించండి, ఆదరణను అనుగ్రహించండి దేవా. మా తండ్రి దేవా, మరి క్రిటికల్ కండిషన్స్లో హాస్పిటల్స్లో ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఎంతో ట్రీట్మెంట్ జరుగుతున్నప్పటికీ కూడా ఏమాత్రము మరి మరి ఏం ఏమీ మార్పు లేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. తండ్రి, శరీర అంతర్భాగంలో ఏమేం జరుగుతున్నదో అవన్నీ కూడా మాకు తెలియదు. మీరైతే పరమ వైద్యుడు తండ్రి, మీరు సమస్తం ఎరిగినటువంటి దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరి జీవితాన్ని కూడా మీరు స్కాన్ చేసి తెలుసుకోగలిగిన గొప్ప దేవుడు, పరిశోధించి తెలుసుకోగలిగిన గొప్ప దేవుడు మా తండ్రి ప్రభా. హృదయములను, ఆత్మలను, శరీరములను కూడా మీరు పరిశోధించి తెలుసుకోగలిగిన దేవుడు తండ్రి. మా ప్రభా, డాక్టర్లకు మంచి జ్ఞానం ఇచ్చిన దేవుడు మా తండ్రి. ఎవరెవరైతే నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో వారికి ఉన్నటువంటి వ్యాధిని ప్రభా సంపూర్ణంగా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బ్లడ్ క్లాట్స్ అన్నీ ఏసునామంలో కరిగిపోనుగాక, పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక, ఏ విధమైన ఇన్ఫెక్షన్ లోపల ఉన్నా ప్రభా ఏసునామంలో తొలగిపోనుగాక. సంపూర్ణమైన ఆరోగ్యం కలుగజేస్తున్నందుకే నీకు వందనములు మా తండ్రి దేవా. నీ యొక్క కృపచేతనే ప్రతి ఒక్కరిని లేవనెత్తుతున్నావు దేవా. దేవా ప్రభా, మరి ప్రతి గుండె పరిస్థితిని మీరు బాగు చేస్తున్నారు, లంగ్స్లో ప్రాబ్లం తీసివేస్తున్నారు దేవా ప్రభా. తలలో, బ్రెయిన్లో ప్రతి పరిస్థితిని కూడా మీరు బాగు చేస్తున్న దేవుడు తండ్రి. మా ప్రభానైనా ప్రతి సహాయంను కూడా మీరు అనుగ్రహించి దేవా, ప్రతి వ్యాధిగ్రస్తులు కూడా నాయన చక్కగా కోలుకొని సంతోషంగా ఇంటికి చేరుటకు సహాయం చేయండి. ఆ కుటుంబ సభ్యులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం దేవా ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, వారికి ఉన్నటువంటి యాంగ్జైటీ, వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన శ్రమ అన్నీ కూడా నాయన ఏ శ్రమలో తొలగిపోను గాక ప్రభా. నాయన మీరు ఆదరణను అనుగ్రహించండి మా తండ్రి, సహాయం చేయండి నాయన. మా ప్రభా నాయన స్వస్థపరిచి తన్ అందరూ కూడా త్వరగా సంతోషంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరెవరైతే నాయన వివాహ కొత్తగా మరి వివాహములు కుదిరినందుకు తండ్రి ఎంత సంతోషంగా ఉన్నారు, వాళ్ళని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు ప్రభానైనా. ఉద్యోగములు పొందుకున్న వాళ్ళని బట్టి నీకు స్తోత్రములు మా తండ్రి దేవా. సంతానం కలిగిందని కన్సీవ్ అయిన వార్తను వింటున్నందుకు నీకు స్తోత్రములు మా తండ్రి. ప్రతి బిడ్డను కూడా మీరు సంతోషంగా ఉంచి నాయన వారి యొక్క జీవితంలో వారు ఎంతో ఆనందంగా నిన్ను కృతజ్ఞ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయండి. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి మా దేవ. ఈ సమయంలో ఎవరైనా ప్రసవంలో ఉన్నట్లయితే వాళ్ళకు క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎంతమంది ప్రభా ఇంకా మాకు ఉద్యోగంలో రాలేదు, మరి ఇంకా మాకు వివాహములు కుదరలేదు, సంతానం కలగలేదని దిగులు పడుతూ నాయన నిరుత్సాహంతో ఉన్నారో వారందరినీ లేవనెత్తి వారికి తగిన మంచి సహాయం అనుగ్రహించి తండ్రి నీ యొక్క కృపను వారిపైన కుమ్మరించి వారి కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఆశపడు ప్రాణంను తృప్తిపరిచే దేవుడు నాయన కోరికలను సిద్ధింపజేసే దేవుడవు నాయన. ప్రతి ఒక్కరిని తండ్రి మీరు దయతో దర్శించి వారికి కావాల్సినవి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి లోటును కూడా తీర్చివేయగలిగిన దేవుడు మా తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరైతే అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగుదలలో ఉన్నారో వారందరినీ లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఈ దినం కొత్తగా స్కూల్స్ తెరిచి ఉంటున్నారు. ఈ నెలలో, ఈ మాసంలో ఎంతమందినైనా ప్రభా స్కూల్ ఫీజులు కట్టాలని, కొత్తగా పుస్తకాలు కొనాలి, పిల్లలకు అనేక అనేక ఖర్చులు ఉంటాయి ప్రభా. బ్యాగులు కొనాలి, యూనిఫామ్స్ కొనాలి, మరి ప్రభా ట్రాన్స్పోర్టేషన్కు ఖర్చులు పెట్టాలి. వీటన్నిటి విషయంలోనైనా పిల్లల గురించి తల్లిదండ్రులు ఎంతో మరి వరి అవుతుంటారు నాయన ప్రభా. ఆ పరిస్థితులు, మరి ఆ కట్టని ఫీజులు కట్టలేని పరిస్థితులు, లేకపోతే మరి అనే అనేకమైన ఆర్థిక ఇబ్బందులు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా నాయన, ఎంతమంది అయితే నాయన మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉన్నారో మా ప్రభా, మరి అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులు, చిన్నారులు, ఎంతోమంది కష్టములలో ఇబ్బందులలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, మరి చాలామంది తండ్రి తమకున్నటువంటి ఆ పరిస్థితులలో, దిక్కు తెలియని పరిస్థితులలో ఎంతో వేదనతో ఉంటున్నారు. అలాంటి వాళ్ళని కూడా మీరు లేవనెత్తండి. అన్యాయాలకు గురై, అక్రమాలకు గురై వేదన పడుతున్నటువంటి వారి వేదనను చూస్తున్నారు దేవా, మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అన్యాయం కలిగినటువంటి వారికి మీరు అండగా ఉండే దేవుడు అంటున్నారు మా తండ్రి. తండ్రి లేని వారికి తండ్రి, విధవరాండ్రకు న్యాయకర్త అయి ఉన్నారు దేవా. ప్రతి ఒక్కరితో మీరుండే నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. దేవా, నిన్ను నీ పైన ఆధారపడి ఉన్నాం నాయన. నీ బిడ్డలను ఎవ్వరు కూడా నాయన దిగులు పడకుండా, చింతపడకుండా తండ్రి వారిని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న డాక్టర్లను, నర్సులను దీవించండి. వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి మా తండ్రి. ఇతర సిబ్బందిని కూడా దీవించండి మా ప్రభా. సైనికులను దీవించి వారు రాత్రులు మరి దేశ సరిహద్దులను కాయ కాస్తూ ఉండగా వారికి కూడా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. దేవా, రక్షణకర్తవు నీవే మా తండ్రి, మాకు తోడుగా ఉన్న దేవుడు. ఈ రాత్రి ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి ప్రభా. మరి డ్రైవ్ చేస్తున్నటువంటి వ్యక్తితో మీరుండమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ నిద్ర పట్టక పట్టక ఎంతమంది దిగులు పడుతూ తండ్రి ఎంతో వేదన పడుతూ ప్రభా ఒకలాంటి డిస్టర్బెన్స్కు గురై మానసికంగా ఎంతో కృంగిపోతున్నటువంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా నిన్ను అంగీకరించి ప్రభా నీ యొక్క వాక్యంను ధ్యానించుకుంటూ నీ పైన తమ యొక్క దృష్టిని నిలిపి ఉన్నట్లయితే తండ్రి తప్పకుండా మీరు మంచి నిద్రనిస్తారు తండ్రి. ఆ విధంగా తండ్రి ప్రతి ఒక్కరు కూడా నిద్రించడానికి మంచి నిద్రను వారికి అనుగ్రహించి సంపూర్ణంగా నైనా మరి చక్కటి రెస్ట్ను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మేము కూడా ఈ రాత్రి నిద్రించబోతుండగా మీరు మాకు తోడైండుము తండ్రి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి వేళ కలుగు భయాలు కానీ, ఏ తెగులు కానీ, ఏ తెగుళ్ళకు కానీ మేము భయపడము. ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారు. మీ దూతలను మాకు కంచెగా ఉంచుంటున్నందుకు నీకు వందనములు. ప్రభా, నిద్రిస్తున్నప్పుడు మాపై నీ రక్తపు కంచె ఉంచండి. ఏ దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కూడా భయం లేకుండా కాపాడి తండ్రి. మాకు తగిన రెస్టును, విశ్రాంతిని అనుగ్రహించండి. రేపు రేపటి దినాన మేము చేయవలసిన కార్యములన్నీ నీ చేతిలోకి అప్పగిస్తున్నాము. సమస్తమును ఎంతో చక్కగా జయప్రదంగా జరిగించమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ రాత్రి మరి చక్కగా నిద్రించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.